Godavari Global University, Rajahmundry. Engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఆంధ్రప్రదేశ్లో భౌగోళిక నైసర్గిక స్వరూపం మారబోతుంది. ముఖ్యంగా జిల్లాల మ్యాప్కి సంబంధించి కరెక్షన్స్ రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రివర్గ సబ్ కమిటీని కూడా నియమించింది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా డిసైడ్ చేస్తూ 25 పార్లమెంటు నియోజకవర్గాలు ఉంటే 26 జిల్లాల రాష్ట్రాన్ని ఆవిష్కరింపజేసింది. అయితే ఇప్పుడు కొన్ని చారిత్రకంగా, సాంస్కృతికంగా, వారసత్వంగా ఉన్నటువంటి డిమాండ్లను పరిశీలించడంతో పాటు కొత్త పేర్లు పెట్టడం, జిల్లాల పునర్వ్యవస్థీకరణ, దీనిపైనే ఈ క్యాబినెట్ కమిటీ మంత్రివర్గ ఉపసంఘం కసరత్తు చేస్తుంది. ఈ కసరత్తు చేస్తున్న వాళ్ళకి అనేక రిక్వెస్ట్లు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ 32 జిల్లాల రాష్ట్రంగా మారబోతుందా, 34 జిల్లాల రాష్ట్రంగా మారబోతుందా, అసలు కొత్తగా ఉన్న డిమాండ్లు ఏంటి ఒకసారి పరిశీలిద్దాం మనం. ఆంధ్రప్రదేశ్ మ్యాప్ చూస్తే మామూలుగా జాగ్రఫీ అందరికీ తెలుసు, కానీ ఇందులో ఈ జాగ్రఫీ వేరు. ఇదేంటంటే ఇది పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పార్లమెంటరీ నియోజకవర్గాల మ్యాప్. ఇది ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 పార్లమెంటరీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో 25కి 25 జిల్లాలు ఒకే ఒక ప్రతిపాదికన, అంటే వైఎస్ఆర్సీపీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తాం. కాబట్టి ఇక ఎవరి సెంటిమెంట్స్ కానీ ఎవరికి సంబంధించినటువంటి వాదనలు కానీ పట్టించుకోలేదు. కేవలం 25 జిల్లాలని ఆవిష్కరించాలనేటువంటి సంకల్పంతోనే వైఎస్ఆర్సీపీ పనిచేసింది. ఒకటే అరకు జిల్లా ఇంత పొడుగు ఉండడం అనేది, అంటే జాగ్రఫీ పరంగా భౌగోళికంగా సుదీరమైనటువంటి ప్రాంతం ఉండడం అనేది అది చాలా ఇబ్బందికరమైనటువంటి అంశంగా మారడంతో మొదట 25 అనుకున్నది మరొక జిల్లాను విభజించి 26 జిల్లాలుగా చేశారు. ఒకటి అల్లూరి సీతారామరాజు జిల్లా అయింది, మరొకటి పార్వతీపురం మన్యం జిల్లా అయింది. సో ఈ పార్వతీపురం మన్యం జిల్లా ఉంచాలా, మన్యం జిల్లా ఉంచాలా, దీనిపైన కూడా చర్చలు ఉన్నాయి. కానీ మొత్తం మీద 26 జిల్లాల రాష్ట్రంగా ఆవిర్భవించింది. ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ ముందరికి అనేక డిమాండ్లు వస్తున్నాయి. 32 జిల్లాలతో ఆంధ్రప్రదేశ్ కొత్త రూపంలోకి రాబోతుంది అనేటువంటి మాట వినిపిస్తుంది. కాదు కాదు 34గా మారబోతుంది అనేటువంటి చర్చ వినిపిస్తుంది. సో అసలు కొత్తగా రాబోయేటువంటి జిల్లాలు ఏవి, ఎక్కడెక్కడ డిమాండ్లు ఉన్నాయి, అందులో ఫస్ట్ ప్రయారిటీస్ ఏ విధంగా ఉంటాయి, దాన్ని ఒకసారి మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి రూపురేఖల్లో చూస్తే ఏ అంటే Amaravati, పి అంటే పోలవరం. సో ఏ అంటే Amaravati, పి అంటే పోలవరం జిల్లాలు ఏర్పడకుండా ఉండే ఛాన్సే లేదు. chandrababu నాయుడు డ్రీమ్ ప్రాజెక్ట్స్ ఆంధ్రప్రదేశ్కి లైఫ్ లైన్స్గా చెప్పేటువంటి ప్రాజెక్ట్స్. కాబట్టి Amaravati జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఆవిర్భవించబోతుంది, పోలవరం జిల్లా కూడా ఆంధ్రప్రదేశ్లో ఆవిర్భవించబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. Amaravati ని ఒక సెంటిమెంట్గా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది కాబట్టి మొదటి ప్రయారిటీ ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati ఒక ప్రత్యేక జిల్లాగా మారేటువంటి అవకాశం ఉంది. దీనిలోకి రాబోయేటువంటి నియోజకవర్గాలు, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా చేయబోయేటువంటి పునర్వ్యవస్థీకరణలో సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలు ప్లస్ Amaravati కోర్ క్యాపిటల్ ఏరియాకి దగ్గరగా ఉండేటువంటి నియోజకవర్గాలు. ఈ ప్రాతిపదికన ఒక సర్వే జరుగుతుంది. దాని డేటా కూడా మనకు తర్వాత వస్తుంది, అప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇక రెండోది పోలవరం నియోజకవర్గం ఒకటి, పోలవరం జిల్లా అనేటువంటి ప్రతిపాదన ఒకటి వినిపిస్తుంది. పోలవరాన్ని భవిష్యత్తులో ఒక అంతర్జాతీయ టూరిస్ట్ డెస్టినేషన్గా మలచాలంటే దానికి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆల్రెడీ పోలవరం పార్లమెంటరీ అసెంబ్లీ నియోజకవర్గం ఉంది. ఇది మొత్తం కూడా ఏలూరు పార్లమెంటు పరిధిలోకి వస్తుంది కాబట్టి ఏలూరు పార్లమెంటు ఏలూరు జిల్లా కింద మార్చారు. ఈ ప్రాంతంలో పోలవరం ఉంటుంది, దాన్ని ఆనుకుని చింతలపూడి ఉంటుంది, ఇటు పక్కనేమో రంపచోడవరం ఉంటుంది. కాబట్టి వీటిని ఏ విధంగా మలచాలి అనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక మూడవ అంశం దగ్గర నుంచి చూస్తే ఇవి రెండు కూడా ఇప్పుడు ఉన్నటువంటి today's Amaravati Andhra Pradesh demand, today's demand కింద చూస్తే కనుక Amaravati పోలవరం అనేది చాలా ముఖ్యమైనటువంటి ఎజెండాగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ఈ రెండింటికి ముందు స్థానం వస్తుంది. ఆ తర్వాత పలాస జిల్లా ఒకటి ఏర్పడుతుంది అనేటువంటి చర్చ ఉంది. రాష్ట్రానికి ఫస్ట్ నెంబర్ 1 కాన్స్టిట్యున్సీ ఇది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పొలిటికల్గా చూస్తే కనుక లోక్సభ కాన్స్టిట్యున్సీస్ మ్యాప్ అయితే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ మ్యాప్ చూస్తే కూడా మనకి క్లారిటీ వస్తుంది. సో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ వైజ్గా చూసినప్పుడు ప్రారంభ ప్రాంతంలో ఉన్నటువంటి పలాస, దాని చుట్టుపక్కల ఒక 4 నియోజకవర్గాలను కలిపి ఒక జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ వస్తుంది. ఇక నాలుగో నియోజకవర్గం చూస్తే చాలా కాలంగా డిమాండ్ ఉన్నటువంటిది మార్కాపురం ప్రాంతానికి సంబంధించి ఒక జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదన ఉంది. ఈ అంశం విషయంలో మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తామని చెప్పని chandrababu నాయుడు గారు ఎన్నికల సభల్లో ప్రచారంలో హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా దాన్ని రిపీట్ చేశారు. కాబట్టి మార్కాపురం జిల్లాకి సంబంధించి ఒక స్పష్టత ఇచ్చేటువంటి అవకాశం ఈ కమిటీ దృష్టిలో ఉంది. దీని తర్వాత చూస్తే సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి మరొక డిమాండ్ మదనపల్లి జిల్లా. మదనపల్లి జిల్లాని వాస్తవానికి అన్నమయ్య జిల్లాగా ఇప్పుడు మలిచారు. ఆ ప్రాంతంలో కలిపేయడం వల్ల రాజంపేట నియోజకవర్గంలో వస్తుంది కాబట్టి అన్నమయ్య జిల్లా కింద మలిచారు. అక్కడ ఉన్నటువంటి 3-4 నియోజకవర్గాల్ని తీసుకురావడం ద్వారా ఇక్కడ మదనపల్లి జిల్లాను కూడా ఏర్పాటు చేయాలని చెప్పని చూస్తున్నారు. ఇంకొక జిల్లా ప్రతిపాదన కూడా ఉంది. గూడూరు జిల్లాకు సంబంధించినటువంటి చర్చ చాలా ఎక్కువగా జరుగుతుంది. గూడూరు జిల్లాని కూడా ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సూళ్లూరుపేట, వెంకటగిరి ఇట్లాంటి నియోజకవర్గాలను కనుక కలిపితే ఒక జిల్లాగా ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. అంటే శ్రీ బాలాజీ జిల్లా, తిరుపతి జిల్లా సైజు కొంత తగ్గేటువంటి అవకాశం ఉంది. ఇక మరొక జిల్లా ప్రతిపాదన కనిపిస్తోంది, ఆదోని జిల్లా. ఆదోని జిల్లా విషయంలో కూడా చాలాసార్లు చర్చ జరిగింది గతంలో. ఇప్పుడు ఇది నంద్యాల, కర్నూలు మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం. ఎమ్మిగనూరు ఇట్లాంటి నియోజకవర్గాలన్నింటినీ కలిపి ఆదోని, ఎమ్మిగనూరు నియోజకవర్గాలను కలిపి ఒక జిల్లా చేయాలనేటువంటి డిమాండ్ వస్తుంది. సో అదొక ముఖ్యమైనటువంటి జిల్లా. మరొక డిమాండ్ చారిత్రకంగా ఉన్నదే, ప్రతిపాదనలో ఎప్పటి నుంచో డిస్కషన్లో ఉన్నదే, కానీ రాజకీయంగా దానికి ఉన్నటువంటి భౌగోళిక స్వరూపాన్ని దృష్టిలో పెట్టుకొని కొంత నిర్లక్ష్యానికి గురైంది. ఈ ప్రతిపాదన కూడా మంత్రివర్గ ఉపసంఘం దృష్టిలో ఉంది. అది హిందూపురం జిల్లా.
హిందూపురాన్ని ప్రత్యేక జిల్లా చేయాలనేటువంటి ప్రతిపాదన చాలా కాలంగా ఉన్నటువంటి మాట ఇది. సో మొత్తం 8 జిల్లాల ఆంధ్రప్రదేశ్ కనుక ఇప్పుడు ఉన్నది 26 జిల్లాలు. ఈ 26 జిల్లాలని 8 జిల్లాలుగా పునర్వ్యవస్థీకరిస్తే కనుక 34 జిల్లాల రాష్ట్రంగా మారేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి హిందూపురం జిల్లాకు సంబంధించి. ఇక్కడ అంటే మొత్తం చూడండి, ఇది 1, 2, 3, 4, 5, 6 ఇవన్నీ కూడా చారిత్రకంగా ఉన్నటువంటి డిమాండ్లు. ప్రస్తుత రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక పోలవరం జిల్లా ఒకటి, Amaravati జిల్లా మరొకటి. ఈ మొత్తం 8 జిల్లాల ప్రతిపాదనలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా వీటికి సంబంధించినటువంటి వినతులు ఆయా నియోజకవర్గాల నుంచి అనేక అసోసియేషన్స్, మేధావులు వీళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చినట్టుగా సమాచారం వస్తుంది. సో వీటన్నిటిని సమీక్షించిన తర్వాత మంత్రివర్గ ఉపసంఘం దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూడాలి. అలానే పేర్లు పెట్టేటువంటి విషయంలో కూడా ఉదాహరణకి పార్వతీపురం మన్యం జిల్లా అనేటువంటి పేరు పెట్టడం వల్ల ఒక విధమైన కన్ఫ్యూజన్ వస్తుంది అనే అభిప్రాయం చాలామందికి ఉంది. తెలంగాణలో కూడా దీనిపైన విమర్శలు వచ్చింది, రెండు రెండు పేర్లు పెట్టడం అనేదాన్ని ఏదో ఒక పేరు కన్ఫర్మ్ చేసి రెండో పేరు హెడ్ క్వార్టర్స్ కింద డిసైడ్ చేస్తే బాగుంటుంది. ఉదాహరణకి పార్వతీపురం మన్యం జిల్లానే మన్యం జిల్లాగా డిసైడ్ చేసి హెడ్ క్వార్టర్స్ పార్వతీపురం పెట్టుంటే అట్లా చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ రెండు రెండు పేర్లు పలకడం ముఖ్యంగా నిరక్షరాస్యులకి చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం అవుతుందనేటువంటి డిమాండ్ ఉంది. ఈ అంశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి కమిటీ పరిశీలిస్తుంది. ఫైనల్ లిస్ట్ 32 జిల్లాలతో వస్తుందా, 34 జిల్లాలతో వస్తుందా వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.